దా అమ్మి, ఆగాగాగాగు, కుడికాలు లోపలికి పెట్టిరా అమ్మి. ఆహా, నువ్వు అట్ట నడిసొత్తా ఉంటే కోటి రూపాయల నోట్ల కట్టలు నడిసొత్తన్నట్టుంది. అదిగో ఆ ప్లాస్మా టీవీ, ఈ ఫ్రిడ్జ్, ఆ ఎండి సామాను, సోఫా ఎన్ని మీ నాయన ఇచ్చుండాడు. మొదటిసారి మా ఇంట్లో కడుగు పెట్టుంటివే, స్వీట్ తీసుకొస్తానుండు.
ఓకే.
అసలు ఏం జరుగుతుంది అక్కడ? నాకేం అర్థం కావట్లేదు. చెప్పరా నిన్నే.
Ladies first. మా వదినాలది నెల్లూరు, గూడూరు దగ్గర మైకా మిల్స్లో వాళ్ళ పేరెంట్స్ బోల్డ్ డబ్బులు పోయేసరికి ఐపీ పెట్టారు. సో అప్పటి నుంచి మా వదిన బ్రెయిన్లో అప్పుడప్పుడు అపరిచిత్రాలు చల్తా ఉంటుంది. సో ఆవిడ ఏమన్నా నువ్వేం పట్టించుకో, ఓకే సరేనా?
ఓకే.
ఓకే.
అమ్మే
అదిగో వస్తున్నా వస్తున్నా.
అమ్మే, ఇదిగో స్వీట్. అదేందమ్మే కాకెత్తుకు పోయినట్టు ఇంతే తిన్నా? మున్నల్లూరులో అయితే పలికెడు పలికెడు తింటాం. మీ నాయన తెచ్చిందే తిను.
ఇంటి దగ్గర నేను పలికిడి తినే వచ్చానండి.
క్యారెక్టర్ లేని వాళ్ళు అయిపోయింది రోయ్.
సర్లే అమ్మే, మీ నాయన బంగారు నగలు ఎండి పళ్ళాలు ఎన్నో పంపినాడు చూద్దు గందా.
అవన్నీ నేను కొంటేనే మా నాన్న ఇక్కడికి తీసుకొచ్చారు.
నువ్వు మస్కా అయితే ఇది మస్కియా.
పోనీ చీరలన్నా చూపిస్తారా అమ్మే? దా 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 దా.
Bad job, very very bad job. बहुत गलत किया तुम लोगों ने। ए डॉक्टर
సార్,
నాకు రోజుకి ఎన్ని యాంటీబయాటిక్ ఇంజక్షన్లు చేస్తున్నావు?
అంటే మీకు రెండు ఇస్తేనే కళ్ళు తేలేస్తున్నారు సార్.
ఒకేసారి పచ్చేస్తే
తేలేసిన కళ్ళు మూసేస్తారు సార్.
అయితే ఈడికి 10, ఈడికి 10, ఈడికి 10. జై.
వీళ్ళకి 10 సూదులు ఎందుకు భయ్యా, టైం వేస్ట్. ఏరా, నా తమ్ముడు నీకెంత మంచి క్లూ ఇచ్చినాడు, నువ్వు వదిలేసి వచ్చినావు పిల్ల, దాని తాత కన్నల్ సుబ్బారావు పెన్షన్ ఏ అడ్రస్కి వెళ్తుందో తెలుసుకోమన్నాడు. నువ్వు చక్కగా తెలుసుకొని హాస్టల్లో ఉందని కనుక్కొని దాన్నో గంటలో తీసుకొస్తానని ఫోన్ కూడా చేసినావు. ఏదిరా నువ్వు ఆ పిల్లను తల్లిని తీసుకొని వచ్చుంటే ఈ పాటికి నా తమ్ముడు మినిస్టర్ అయ్యుండేవాడు కదరా.
సార్ వీడు ఇంకా బతికే ఉన్నాడు సార్, హాస్పిటల్కి తీసుకెళ్దామా సార్?
హాస్పిటల్కి తీసుకెళ్తాడంట. బంట్లు సరిగ్గా పనిచేయలేనప్పుడు రాజే బరిలోకి దిగుతాడు. ఆ పిల్లని నేనే పట్టుకుంటా. ఈలోగా నీ చేతులకి గాజులు తొడుక్కుని కూర్చో.
ఇన్ని నగలు నాకు బాగోవండి, వద్దండి.
ఇంకా అండి ఏందమ్మే, మనం చుట్టాలం అయిపోవాలా, అక్కా అని పిలువే. ఇది ఒక్కటే.
అయ్య బాబోయ్, అర్జెంట్గా ఈ అమ్మాయిని ఎక్కడికైనా పంపించారా? బస్తాలో బాంబు తీసుకొచ్చి పిస్తాలో పెట్టుకున్నట్టుంది. ఏ టైంలో పేలుతుందో తెలియట్లేదు.
ఎక్కడికి తీసుకెళ్ళమంటావురా, నీకు తెలీదా?
యో ఎట్టా ఉంది పిల్ల?
నగల షాపులో డిస్ప్లే బొమ్మలా ఉంది.
వదిన వాళ్ళ నాన్న పాపం వెయిట్ చేస్తూ ఉంటారు, నేను డ్రాప్ చేసి వచ్చేస్తాను కదా.
మరిది గారు మీరుండండి, నువ్వు రామ్మి. యో ఎవరనుకున్నా మరింటికి కాబోయే కోడలు.
మా అన్నయ్య గుళ్ళు కలిసావు కదా.
ఏందమ్మే అట్ట చూస్తా, కాళ్ళకి దండం పెట్టు బావగారు.
పెట్టు పెట్టు పెట్టు.
ఓకే.
బాగుంది బాగుంది, ఇంక పద ఇంక పద.
వదిన తను అర్జెంటుగా. ఏంటన్నయ్య? ఓ, ఆ అమ్మాయితో పెళ్ళి అనుకుంటే ఏ అమ్మాయిని తీసుకొచ్చాడంటే అనుకుంటున్నావా? నేను ప్రేమించింది పెళ్లి చేసుకుపోయేది మీనునే.
అయ్య బాబా, అలా కూడా ఎత్తున్నాడు బావా. అమ్మా!
ఏంటన్నయ్య ఏంటి, ఏం కావాలి? అటు తీసుకెళ్ళమంటావా? రే రారా.
పద.
ఎటు ఎటన్నయ్యా?
క్యాలెండర్ చూపిస్తున్నాడేంట్రా? అంటే అందులో అంకెల్ని బట్టి ఏదైనా చెప్తాడేమో.
13 16 19 9 13 8 1 3 8 12. MP Simhachalam.
ఓహో, ఎంపీ సింహాచలానికి ఓటేయాలా? అమ్మా!
రే నోండ్రా, ఎంపీ సింహాచలం ఏంటి? ఎంపీ సింహాచలం వల్ల మన మీనుకు డేంజర్ ఉందా?
రై, అంత పెద్ద మనిషి మన మీను కోసం ఎందుకు?
రే అంటే ఇందాక మీనుని పట్టుకోవడానికి వచ్చిన వాళ్ళు ఎంపీ సింహాచలం మనుషులే ఉంటారా? ఒక ఫ్యాక్షనిస్ట్కి మీనుతో పనేంటి?
ఏంది బావా టెన్షనా?
ఆ షిండేగాడికి బాంబులతో స్వాగతం చెప్పిన, ఏపీని వదిలిపెట్టి పొమ్మని వార్నింగ్ ఇచ్చిన, అయినా ఆడు మహారాష్ట్ర పోలేదు, ఢిల్లీలోనూ లేడు.
వాడు ఇక్కడే ఉన్నాడని నీ డౌటా? వాడికి అంత ధైర్యం లేదు బావా.
మినిస్టర్ పదవి కోసం నేనెంత స్ట్రాంగ్గా ఉన్నాను, వాడు అంతే పట్టుదలగా ఉన్నాడు. ఆ పిల్లవాడికి దొరికితే వాడు నాతో ఆడుకుంటాడు.
ఎవరూ లేరు బావా.
రే నీకొకటి అర్థమైందో లేదు కానీ నాకు మాత్రం ఒక విషయం అర్థమైందిరా.
ఏంటిది?
మీను కోసం వీడొక్కడే కాదు, షిండే అనేవాడు కూడా వెతుకుతున్నాడు.
రే, ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ అన్నీ అవసరమా? అర్జెంట్గా మీను తీసుకుని ఎక్కడికైనా పారిపోరా ప్లీజ్ రా.
ఒరేయ్, నేను డ్రాయర్ వేసుకున్నాను, దీంతో చెప్పకరా, అక్కడే చూస్తోంది.
రే ఎవడ్రా?
ఏమైంది బావా? ఏమైంది? ఏమైంది బావా?
ఏంటా సౌండ్?
సౌండా? అరే నాకేం వినపడలేదే.
తాగున్నారా?
అమ్మాయి గారి పెళ్ళని తల ఒక పెగ్గేసామన్నా.
సరే సరే, వెళ్ళి చూడండి ఏమైందో.
రే పదండి రా, ఎతకండి పదండి.
అరే ఇది మన కుక్కలా ఉందే.
చలేస్తుందేమో దుప్పటి కప్పుకుని పడుకుంది.
కుక్క దుప్పటి కప్పుకుంటుందా? ఎవడో వచ్చి ఉంటాడు.
వెతకండ్రా.
ఒరేయ్, మనం అర్జెంట్గా ఇక్కడి నుంచి జంప్ అయిపోవడం బెటర్ రా. ఇది ఆల్రెడీ జంపా. అమ్మయ్యా, ఈడేమయ్యాడు?
వాడేమయ్యాడో?
ఈడెక్కడున్నాడో ఫోన్ చేద్దాం.
ఎవరు లేరు బావా.
సరిగ్గా వెతికారా లేదా?
అతను నా ఫ్రెండే, నాతో పాటు వచ్చాడు.
ఏయ్!
అతను నా ఫ్రెండే, నాతో పాటు వచ్చాడు.
హే, నీకు 48 అవర్స్ టైం ఇస్తే ముందే వచ్చేసావు. నీకు బాగా తొందర ఎక్కువే.
मैं हूँ अंगारा, तू कोमल कली,
వా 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 వా
कोमल कली, क्यों तू मुझे प्यार करने चली। ओ <laughs> मुफलिस मुफलिस।
ముసిఫా ముసిఫా.
वाह क्या फिगर है। आसमान पे तारे गुच्छे गुच्छे, अंगूर के दाने कच्चे कच्चे, पर्दा है पर्दा है पर्दा है पर्दा है पर्दा, पर्दा के पीछे
నాకు చెప్పకుండా వెళ్ళిపోతున్నావేంట్రా? మీ మామయ్య విస్కీలో నన్ను పుస్కీలో నన్ను చేసుకుంటాడు.
तो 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 तो।
వా.
డాడీ, నాదొక కోరిక.
చెప్పమ్మా.
ఈ పెళ్ళయ్యేదాకా మీ అల్లుడు ఇల్లు దాటి వెళ్ళకూడదు.
అట్టాగే అమ్మా.
పడ్డవాడెప్పుడు చెడ్డవాడు కాడు.
తాగి పడిపోతే ఎస్కేప్ అయిపోవచ్చు అనమాట.
జుమ్ బరబర జుమ్ శరబి జుమ్ బరబర జుమ్ జుమ్ బరబర జుమ్ శరబి జుమ్ బరబర జుమ్. ताली कटा है मैं हूँ राजा तू है रानी, फिर भी नहीं है बात पुरानी।
హే!
ప్యాకింగ్ టైం ఉందమ్మా గైస్.